Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న latest movie Vishwambhara. Pan India స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత మెగాస్టార్ గారితో కలిసి ఇందులో నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ షూటింగ్కి సంబంధించిన ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ వేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేసినట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సీక్వెన్స్లో చిరంజీవి గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ విజువల్స్గా కూడా గూస్బంప్స్ తెప్పించారని తెలుస్తోంది. ఇదే గనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కి చాలా రోజుల తర్వాత ఫుల్ మీల్స్ అని చెప్పుకున్న విషయం తెలిసిందే. ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్లో మూవీ తెరకెక్కుతుండగా యువి క్రియేషన్ సంస్థ సుమారు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తోంది. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇక తెలవుండగా ప్రస్తుతం వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉంటూనే ఇండస్ట్రీ బాగోగులను చూసుకుంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇండస్ట్రీ పెద్దగా కూడా వ్యవహరిస్తున్నారు ఆయన. తాజాగా తెలంగాణ cm revanth reddy గారిని మెగాస్టార్ చిరంజీవి గారు కలిశారట. టాలీవుడ్కి వరాల జల్లు కురిపించనున్నారట revanth reddy గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.